Hi friends, welcome to my channel Bhavani's boutique. ఈ వీడియోలో thirty సైజ్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ New ఫార్ములాతో అలాగే బిగినర్స్ కూడా అర్థమయ్యేలా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచీలు, హయ్యర్ చెస్ట్ ఇరవై ఎనిమిది. హయ్యర్ చెస్ట్తో మాత్రమే మనం బ్యాక్ పార్ట్, ఈ రోజు అయితే బ్యాక్ పార్ట్ మాత్రమే మీకు చూపిస్తాను. మనకు కావలసింది బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్, అలాగే ఖర్చులు పైన కింద ఖర్చు హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు, పద్నాలుగు ఇంచులు. బ్లౌజ్ లూజు లేదా వెడల్పు అనుకోండి, వెడల్పు బిగినర్స్కి అర్థమయ్యాలంటే వెడల్పు ప్లస్ పొడవు. ఇరవై ఎనిమిదిలో నాలుగవ భాగం ఏడు ఇంచెస్. ఏడు ఇంచెస్కి మనం ఖర్చుకి రెండు ఇంచులు కలుపుకొని మొత్తం నైన్ ఇంచెస్కి ఇలా ఒక బాక్స్ క్రియేట్ చేసుకోవాలి. పొడవుకి ఒక ఇంచు తీసుకున్నాను. అలాగే వెడల్పు హయ్యర్ చెస్ట్లో నాలుగవ భాగం, మనకి ఈ హయ్యర్ చెస్ట్ ఇరవై ఎనిమిది, దానికి నాలుగో భాగం నాలుగు భాగాలు చేస్తే నాలుగో భాగం ఏడు వచ్చింది. దీనికి టూ ఇంచెస్ కలుపుకొని ఇలా ఖర్చు తీసుకున్నాను. అలాగే పైన కింద ఇలాగా హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు డ్రా చేసుకున్నాను. కటింగ్ మనకి ఇప్పుడు ఒక బాక్స్ క్రియేట్ అయ్యింది. ఈ బాక్స్లో మనం షోల్డర్ పైన తీసుకోవాలి, కింద నడుము భాగం. షోల్డర్ ఐదు ఇంచెస్ వచ్చింది. దీనికి మనం నెక్ విడ్త్ టూ ఇంచెస్, అలాగే నెక్ పొడవు షోల్డర్కి హాఫ్ ఇంచు వదిలిపెట్టేసి టెన్ ఇంచెస్కి మార్క్ పెట్టాను. అలాగే నెక్ విడ్త్ పైన టూ ఇంచెస్, కింద కూడా టూ ఇంచెస్. దీన్ని మనం బాక్స్ లాగా క్రియేట్ చేసుకోవాలి. ఇప్పటికైతే నేను స్క్వేర్ నెక్కే ఉంచుతున్నాను. మనకి నెక్ అయిపోయింది. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ లేదా దీన్నే చంక భాగం అంటారు. షోల్డర్ ఎంత తీసుకున్నాం, ఐదు ఇంచెస్. ఆ ఐదు ఇంచెస్ కింద కూడా తీసుకోవాలి. ఇలా ఒక మార్కు.
ఆర్మ్ హోల్ రౌండ్ క్రియేట్ చేసుకోవడానికి. ఇది ఫ్రంట్ ఆర్మ్ హోల్. మనకు కావాల్సింది బ్యాక్. ఏమీ లేదండి, చాలా సింపుల్. దీనికే ఒక హాఫ్ ఇంచ్ లూజ్ తీసుకోవాలి. మనం ఐదు తీసుకున్నాం కదా వెడల్పు, ఇప్పుడు ఐదున్నర ఇంచెస్ తీసుకోవాలి. దీనికి పైనుంచి సేమ్ the ఫ్రంట్కి ఎలా కొట్టుకున్నామో బ్యాక్ కూడా అలాగే కొట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆర్మ్ హోల్ రౌండ్ క్రియేట్ చేసుకోవాలి. మనం వన్ ఇంచ్ లూజ్ పెట్టుకోవాలి. ఫస్ట్ సైజు చాలా స్మాల్ సైజు ఇదేనండి, థర్టీ ఇంచెస్ మనం బ్లౌజ్ కటింగ్. ఇలా మధ్యలో డాట్ పెట్టుకొని బ్లౌజ్ లూజ్కి, బ్యాక్ లూజ్కి ఈ మధ్యలో డాట్ పెట్టాను కదా, ఇక్కడికి కలుపుకుంటూ ఇలా కర్వ్ తీసుకోవాలి. ఇది మనకి ఆర్మ్ హోల్కి కరెక్ట్గా సరిపోయిందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, సరిపోయింది. అలాగే పైన టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద ఒక ఇంచు పెంచుకుని మూడు ఇంచులకి టిక్ పెట్టాను. ఇక్కడ నుంచి ఒక ఇంచు లూజు. ఇది బ్యాక్ సైడ్ డాట్కి మనం లూజ్ ఇస్తున్నాము. త్రీ ఇంచెస్ పొడుగు. ఇలా క్రాస్గా ఒక డాట్ని మనం క్రియేట్ చేసుకోవాలి. ఏ సైజుకైనా ఒక ఇంచు మాత్రమే లూజ్ తీసుకోవాలి. చూసారు కదా, డయాగ్రామ్ చాలా సింపుల్గా అనిపిస్తుందా మీకు? మీకు ఏదన్నా అర్థం కాలేదంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను దాని మీద మీకు వీడియో క్లారిటీగా చూపిస్తాను. నెక్స్ట్ వీడియో మీకు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఇలా మీరు కూడా పేపర్ మీద ఇలాగా సేమ్ నేను చూపించినట్టుగా మీరు కొలతల ప్రకారం కట్ చేయండి, చాలా ఈజీగా వస్తుంది. కన్ఫ్యూజ్ అవుతారని నేను బ్యాక్ పార్ట్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కూడా వస్తుంది. ఇదిగోండి. ఓకే.
హలో గైస్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.